Hi, good morning beautiful subscribers, welcome back to our channel. ఈరోజు వచ్చేసి సెకండ్ పార్ట్. నిన్న సండే వ్లాగ్లో ఫస్ట్ పార్ట్ పెట్టాను, ఇది సెకండ్ పార్ట్ అనమాట. ఇక్కడ వరకు మీరు చూసే ఉంటారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి, మా చిన్నోడైతే లెగిసిపోయాడు అనమాట. మేము వచ్చిన వెంటనే లెగిసిపోయాడు పడుకుని.
मार्छ అయితే मार्लो मैले सिधो नि फोन।
రెండు చేపలు అయితే చేస్తుంది అనమాట. మా చిన్నోడు లెగిసిపోయాడు, ఆడికి పట్టుకొని ఉన్నాను నేను. ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేయలేదన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు, చూడండి ఎలా చూస్తున్నాడు. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్తున్నాడు చూడండి. హాయ్ హాయ్ చెప్పండి వాడికి కూడా. గుడ్ మార్నింగ్ చెప్పు డాడీ. ఇడికి కాసేపు పడుకోబెట్టాక, ఇడికైతే పడుకోబెట్టిన తర్వాతనే ఏ పని చేయగలను. అయితే ఇల్లు కూడా తొడలేదు, ఇంకా ఇల్లు తొడాలి. నేను మా చిన్న నవ్వుతున్నాడు. ఏది పండు చూడు, రెండు చేపలు చేస్తుంది అక్కడ కూర్చొని. దగ్గు వచ్చేసింది, ఆ దగ్గు ఇంకా తగ్గలేదు. మీ దగ్గర హోమ్ రెమెడీస్ ఏమైనా ఉంటే చెప్పండి. దగ్గు తగ్గింది కానీ కఫం అయితే కాస్తుంది బాగా, కఫం తగ్గలేదు కదా. చూడు ఇంత తెల్లవారు లేచిపోయి మమ్మీ. రోజు 5 గంటలకైతే లెగిసిపోతాడు, కానీ ఈరోజు ఎలాగో పడుకున్నాడు. నేను చేపలకి వెళ్తానేమో కానీ పడుకున్నాడు. ఇప్పుడైతే మేము చేపలకు వెళ్ళి వచ్చాక 6 గంటలకైతే లెగిసాడు. తర్వాత పడుకోవట్లేదు. ఇదిగోండి పడుకోకుండా మా పెద్దోడు చూసారా, ఇదిగోండి ఆడికి చేపలు బాగా.
జిజ్జి ఏమో ఆలోచిస్తుంది, డాడీ ఏమో ఆలోచిస్తుంది.
హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning. Hi.
ఇదిగోండి మా చిన్నోడు ఇలా చూస్తున్నాడు. ఇలా పట్టుకుని ఉంటే మంచిగా ఉంటాడు, కింద వేస్తే ఏడుస్తాడు అనమాట. చక్కగా చూస్తున్నాడు. దా ఇటు దిగ, అడిగంటే చూపించట్లేదంట వీడియో అట్లా, అందుకే ఆ మూలకొచ్చి చూస్తున్నాడు అలాగా.
చిన్నోడికైతే పడుకోబెట్టేసి నేనైతే టిఫిన్ చేశాను అనమాట. టిఫిన్లోకి ఉప్మా అయితే చేశాను. ఇదిగోండి ఉప్మా కోసం రెడీ చేస్తున్నాను. సేమియా ఉప్మా చేద్దామనేసి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ముందుగా సేమియాని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూస్తారనుకుంటున్నాను, ఎక్కడ స్కిప్ చేయకండి. నేనేం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో ప్రతి ఒక్కటి ఉంటుంది. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అందరికీ అయితే షేర్ అవుతుంది లైక్ చేయడం వల్ల. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. సేమియా కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో అయితే ఉప్మా రవ్వ అయితే వేస్తున్నాను. ఇది జొన్న రవ్వ, ఇది నార్మల్ సూజీ రవ్వ అనమాట. నా దగ్గర అవే ఉన్ను, కొంచెం కొంచెంగా ఉన్ను, రెండింటిని కలిపేసి వేసేసాను. వీటిని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. దాన్ని మొత్తాన్ని కొంచెం ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. తర్వాత తాలింపు పెడుతున్నానండి. నేను చాలా సింపుల్గా ఉప్మా అయితే ఎంత హడావిడి ఏం కాకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసేస్తాను. ఇప్పుడే కదండి, ఎప్పటికైనా ఉప్మా నేను మ్యాక్సిమం మసాలా ఉప్మా చేయాలంటేనే హడావిడిలా చేస్తాను. నార్మల్ అయితే ఇలానే చేసేస్తాను.
ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తేనే ఉప్మాకైతే చాలా బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది. నాకు సేమియా ఉప్మా అంటేనే చాలా ఇష్టం. దీంట్లో ఇంకా శనగపప్పు, ఆవాలు అయితే వేసుకోవాలి. చలగలు అంటే పల్లీలు కూడా ఉంటాయి కదండి, పల్లీలు కూడా వేసుకుంటే నాకు చాలా ఇష్టం. జీడిపప్పు ఉన్నా వేసుకుంటాను, కానీ అవేం లేవు. కరివేపాకు అయితే వేసుకున్నాను. లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది స్మెల్. అల్లం కూడా వేసుకోవాలి. ఇవన్నిటిని ఫ్రై చేసుకొని నేనైతే ఇలానే చేస్తానండి. మీరు ఉప్మా ఎలా చేస్తారు, మీకు ఉప్మా అంటే ఇష్టమా లేదా అనేది కామెంట్ చేయండి. నాకు ఉప్మా అంటే ఇష్టమే, కాకపోతే సేమియా ఉప్మా అంటే ఇంకా ఇష్టం అనమాట. దాంట్లో వెజిటేబుల్స్ కూడా వేసుకున్న ఇష్టమే, కానీ కొంతమందికి ఉప్మా అంటే నచ్చదు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. ఉప్మా బాగానే ఉంటుంది. ఇంకా దీంట్లో పాలు వేసుకొని ఉప్మా, నార్మల్ సూజీ ఉప్మా చేసుకుంటే బాగుంటుంది. నాకు ఎలా అయినా ఉప్మా అయితే తింటాను, నచ్చుతుంది తింటాను. కాకపోతే పొడి పొడిగా ఉండాలి, గట్టిగా ఉంటే అంటేసినట్టుంటే నేను అసలు తిన్నాను అనమాట. నేను అలానే పొడి పొడిగా చేసుకుంటాను. దీంట్లో కొంచెం పసుపు అలాగే మసాలా అయితే వేసాను, కొంచెం బాగుంటుందని. నేనైతే ఇలానే ఎక్కువ చేసుకుంటాను. మిల్క్ వేస్తే ఇవన్నీ ఏం చేయనండి, నార్మల్గా చేసేస్తాను. వాటర్ అయితే మరిగిపోయాయి కదా, దీంట్లోకి సేమియా అయితే వేసేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోయేది ఏంటి అంటే ఉప్మానేనండి. అందుకోసమనేమో మరి చాలామందికి అయితే నచ్చదు ఉప్మా. నాకైతే ఉప్మా అంటే ఇష్టమే అని తింటాను నేను. కానీ ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉండాలి. ఆయిల్ కంటే నెయ్యి వేసుకుంటాను నేను ఎక్కువగా. నెయ్యి వేసుకుంటేనే నాకు చాలా ఇష్టం. నెయ్యి ఎక్కువ వేసేసి ఉప్మా అయితే చేస్తానన్నమాట. ఈరోజు ఆయిలే వేసాను, లాస్ట్లో నెయ్యి వేసాను, కానీ అది స్కిప్ అయిపోయిందనమాట వీడియో. మీరు ఉప్మా కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, తెలిసే ఉంటుంది ఉప్మా గురించి. ఇలా బుడగలు వస్తూ ఉంటే మీద ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే పైన తుల్లుతూ ఉంటుంది. చూడండి పొడి పొడిగా వస్తుంది అనమాట. చూసారా, పొడి పొడిగా అయితే వచ్చింది. దాని తర్వాత
చేసేసాను అనమాట. డ్యూటీ నుండి వచ్చాక వాళ్ళైతే టిఫిన్ చేస్తారు. నేను అంతవరకు నేనైతే అవ్వలేదు. ఇదిగోండి మా చిన్నోడు పడుకున్నాడు. ఆడు పడుకుని లేసేలోగా నేనైతే స్నానం చేసుకుని వచ్చేయాలి. ఎందుకంటే వాళ్ళు చేపలు చేసుకుని ఉన్నారు, ఇంకే చేపలు క్లీన్. ఆ చిన్నోడు లేకముందే నేను అన్ని పనులు చేసుకోవాలి.
ఇదండి డ్యూటీ నుండి వచ్చి టిఫిన్ అయితే చేస్తున్నారు. మళ్ళీ డ్యూటీకి అయితే వెళ్ళాలి. మా పెద్దోడు వచ్చేసి ఉప్మాకి చీనీ వేయమంటే వాళ్ళ డాడీ చీనీ వేయొద్దు తినొద్దు అంటే అలిగిపోయాడు.
ఇంకో ఏమైంది పండు, ఏమైంది?
అదే చేసుకొని తింటాడు, తినడు.
నీ ముఖాయిందే ముఖాయి
వాళ్ళిద్దరు పల్లి పెడతాను.
మన ఇద్దరం తింటాంలే నాన్న అంటే ఊరుకున్నాడు. తర్వాత మేము కూడా టిఫిన్ చేసేసాం.
ఇదిగోండి మా చిన్నోడికైతే రెడీ చేసేసి స్నానం చేయించాక రెడీ చేసేసి పడుకోబెట్టేసాను అనమాట. ఇదిగోండి పడుకుంటున్నాడు. వాళ్ళ డాడీ తినేసి వెళ్ళిపోయాక ఏడైతే ఉప్మా తింటున్నాడు. ఇదిగోండి కలుపుకొని మొత్తం కలిపేకి సరేనా, ఒక సైడ్ నుండి తిను. ఇదిగోండి మా చిన్నోడైతే పడుకున్నాడు. తర్వాత పని వచ్చేసి నేను కూడా ఉప్మా తినేసి వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. బట్టలన్నీ ఉతికేసాను, వాడివన్నీ వంట చేయాలి. ఇంకా వంట చేసి వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి, బట్టలు వేయాలి. అంటే వాషింగ్ మిషన్లో మా బట్టలన్నీ వేసాను. చిన్నోడు అయితే వాడు ఉంటాయి కదా, చిన్నపిల్లడివి హ్యాండ్ వాష్ చేయాలి కదా బాత్రూమ్కి వెళ్ళినవన్నీ, అందుకే వాడు మాత్రం నేను హ్యాండ్ వాష్ చేస్తాను అనమాట. వాష్ చేసి ఆరబెట్టేసి వాడికైతే స్నానం చేయించి మేకప్ అయితే చేసేసి రెడీ చేసి పడుకోబెట్టేస్తున్నాను. నేను స్నానం చేసి అన్ని పనులు అయిపోయాక నేను టిఫిన్ చేసిన టైం వచ్చేసి 9 అవుతుందన్నమాట. నేను టిఫిన్ చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి వంట చేయాలి, అది కూడా చూస్తూ ఉండండి. ఇదిగోండి వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తాను, ఆన్ చేస్తాను. వేసేసి ఇందులో బట్టలు అయితే ఉన్నాయి, ఆన్ చేస్తాను. ఇది అయ్యేలోగా నేనైతే వంట ప్రిపేర్ చేసుకోవాలి. టిఫిన్ చేసేసాను. టిఫిన్ చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఆన్ చేసేసాను. ఇప్పుడైతే కుకింగ్ చేసుకోవాలి. కుకింగ్ వీడియో చేపలు కూడా చూపిస్తాను, ఏమేమి కర్రీ ఈరోజు తెలిసే ఉంటుంది. పెద్దోడిగోండి ఆడుకుంటున్నాడు. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను, ఆన్ చేసేసాను. వేసేసి ఇదిగోండి మా పెద్దోడు అన్ని సంసారం తీసాడనమాట, ఆడుకుంటున్నాడు చూడండి. వాడైతే అయితే చేసుకోవాలి. ఇదిగోండి కుకింగ్కి అయితే అన్నం ఎసరు పెట్టున్నాను అనమాట. ఎసరు పెట్టాను, దాంట్లో బియ్యం కడిగేసి వేసేయాలి. బియ్యం కడిగేసి వేసి అన్నం అయిపోయాక అయితే వండుతాను అండి. రైస్ అయితే కడుక్కున్నాను. ఎండ వల్ల నీట్గా కనిపించట్లేదు. ఇదిగోండి ఎండ వల్ల నీట్గా అయితే కనిపించట్లేదు. ఇప్పుడు కనిపిస్తుందా? ఇలా మూస్తే నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఎండ అయితే కనిపించట్లేదు. ఇప్పుడు రైస్ అయితే కడిగేస్తాను. రైస్ వేసుకున్నాను, రైస్ కడుక్కుని వేసుకున్నాను అనమాట. ప్రతి వీడియో తీయలేకపోతున్నాను. స్టాండ్ అయితే మనీ వచ్చాక స్టాండ్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు వరకు అయితే మనీ వచ్చిందా లేదా అనేది మీకు తర్వాత వీడియోలో చెప్తాను, కామెంట్ చేయండి. ఆ వీడియో కనుక కావాలనుకున్న వాళ్ళు మనీ వచ్చిందా, ఎంత వచ్చింది, ఏంటి అసలు ఎంతవరకు మానిటైజేషన్ అయ్యిందా లేదా అనేసి. ఇప్పటి వరకు కూడా చేపలు కడగడమే అయిందండి, చూపిస్తాను. చేపలు కడిగి చేపలు రెండు చేపలు అయితే ఇప్పటికైతే కడగడం అయితే అయిందనమాట. రెండు చేపలు కడగడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు టమాటా వేసి అయితే దగ్గరకి పులుసు పెడతాను అనమాట. టమాటా వండేసి దగ్గరకు వేస్తాను. ఇది చందవ కాబట్టి ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, చందవ ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. హ్యాండ్ వాష్ చేస్తాను.
సో చేపలు అయితే ఇదిగోండి రెడీ అయిపోయింది. చేపలు అయితే కడిగేసి పెట్టుకున్నాను. చేపలు ఇవన్నీ చేసుకోవాలి. అన్ని మసాలా ఇవన్నీ కలిపేసి రెడీ పెట్టుకుంటాను.
ఇదిగోండి అన్నం ఉడికేలోగా నేనైతే చేపలను అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటాను. ఉప్పు, కారం, మసాలా అన్నీ అయితే వేసుకుని మంచిగా కలిపేసి అయితే నేను పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత దాంట్లో ఏమి వేయక్కర్లేదు, అన్నీ ఇందులోనే వేసేసి డైరెక్ట్గా అయితే తాలింపు పెట్టేస్తాను చేపలకి. చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ధనియాలు కూడా ధనియాల పౌడర్ వేసుకున్నాను, కారం, పసుపు, ఉప్పు వేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, అలాగే పచ్చి మసాలా కూడా వేసుకున్నానండి. పచ్చి మసాలా అంటే ఏం లేదు, ఆనియను అలాగే తాలింపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి మొత్తం ఇలాగా కలుపుకోవాలి. బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పక్కన పెట్టుకొని తర్వాత అయితే చేపల్ని వండుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది చేపల పులుసు అనేది, చాలా బాగుంటుంది. అంతలోగా మా చిన్నోడు లేచిపోయాడు.
రైస్ అయితే అయిపోయింది.
అంతలోగా అన్నం అయితే అయిపోయింది.
చిన్నోడికి అన్నం వేస్తుంది నెక్స్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయాయి, తీసి ఆరబెట్టాలి.
వాష్ చేశాను. వాష్ చేసి మా చిన్నోడు లెగిసిపోవడంతో వచ్చి వీడికైతే పట్టుకుని ఉన్నాను అనమాట.
ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయాయి. వాషింగ్ మిషన్లో ఆరబెట్టేసి ఆరేస్తాను.
బట్టలు వాషింగ్ మిషన్లో ఇవ్వండి, వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయి తీసేసి ఆరబెడుతుంది అనమాట. అంతలోగా నేను వీడికి ఫీడింగ్ చేసి నేను ఆ చేపలను అయితే వండాలి. అన్నం అయిపోయింది కదా, చేపలు ఒకటే ఉన్నాయి. చేపలు పులుసు పెట్టేస్తే కుకింగ్ అయితే అయిపోయినట్టే, వంట అయిపోయినట్టే. ఇదిగోండి బట్టలన్నీ వాషింగ్ మిషన్లో బట్టలన్నీ తీసి ఆరబెడుతుంది, తీసుకెళ్తుంది.
బట్టలు అయితే ఆరేస్తాను.
మా చిన్నోడికైతే పడుకోబెట్టేశానండి. ఇదిగోండి చేపలను అయితే వండేస్తాను ఇప్పుడు. మట్టి పాత్రలోనే ఎక్కువ చేపలు అయితే వండుతాను అనమాట. చేపలైనా చికెన్ అయినా నాన్ వెజ్ అనేవి ఇందులోనే చేస్తాను. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే వేసుకున్నాను. తక్కువ ఆనియన్స్ వేసుకున్నాను, ఎందుకంటే పేస్ట్ చేశాను కదా, అందుకనేసి ఆనియన్స్ తక్కువే వేసుకున్నాను. వీటన్నిటిని అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బాగా ఫ్రై చేసుకొని దీంట్లోకి టమాటా అయితే వేసుకుంటున్నానండి. నేను దీంట్లో చింతపండు ఏమీ వేయలేదు, టమాటా పుల్లగా ఉంది, కేవలం టమాటా మాత్రమే వేసుకున్నాను. ఇంకా దీంట్లో మామిడి బద్దలు ఉంటే వేసుకుంటే బాగుంటుంది చింతపండు కంటే. ఇదిగోండి బాగా ఇది స్మాష్ అయ్యాక ఆయిల్ పైకి తేలాక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చేపలను అయితే వేసుకోవాలి. ఆ వీడియో స్కిప్ అయిపోయిందనమాట వేసింది, ఎందుకంటే నా అంటే మొబైలు స్టోరేజ్ అయిపోయింది అప్పటికి, అందుకనే అది మిస్ అయిపోయింది. తర్వాత చేపలన్నింటిని వేసి గరిటె పెట్టకుండా ఇలాగ కుదిపేసి కాసేపు ఆగాక దీంట్లో అయితే వాటర్ అయితే వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేయకూడదండి, చేపలు మునిగేలాగా చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలి.
వాటర్ వేసాక కూడా గరిటె పెట్టకుండా ఇలా కలుపుతూ ఉంటే ముక్కకు ముక్క ఉంటుంది, లేకపోతే ముక్కలైపోతుంది.
చేపల పులుసు రెడీ అయిపోయింది.
గొండి చేపలు పులుసు అయితే అయిపోయిందనమాట.
పచ్చడి వేసుకుంటే దింపేసాను.
లాస్ట్లో దింపేశాను, స్టవ్ ఆఫ్ చేసేసాను.
ఎలా వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేపల పులుసు అయిపోయాక 12:30కి భోజనం అయితే చేసేసామండి. ఆ వ్లాగ్ అయితే తీయలేదు, ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ పాలు కూడా తాగేసి టీ తాగేసి బట్టలన్నీ గొండి ఇలా పడున్నాయి అనమాట. బట్టలన్నీ మడత పెట్టుకోవాలి. ఇంతే ఈరోజు వీడియో అయితే. సండే రోజు మా ఫుల్ డే అయితే ఇలా అయితే అయింది.
మార్నింగ్ బ్లాగ్ అయితే ఇంతేనండి, నైట్ బ్లాగ్ అయితే తీయలేదు. చూసారు కదా వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే కామెంట్ కూడా చేయండి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది. లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.